నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ ఢిల్లీ వాళ్ళు ఒక ఇన్స్టిట్యూట్ ఐఏఎస్ కోచింగ్ సెంటర్కి ఇట్లా తప్పుడు ప్రకటనలు ఇచ్చారని, మిస్లీడింగ్ ప్రకటనలు ఇచ్చారని 3 లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని తీర్పు ఇవ్వడం జరిగింది. అడ్వర్టైజ్మెంట్లో తప్పుదారి మిస్లీడింగ్ చేస్తూ ఇచ్చిందని, సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ 2021లో ఈ విధంగా ఇచ్చినందుకు నష్టపరిహారం చెల్లించాలని తీర్పిచ్చింది. 200 ప్లస్ సెలెక్ట్ అయ్యారని తమ ఇన్స్టిట్యూట్ నుంచి అని తప్పుడు ప్రకటన ఇచ్చినందుకు ఈ విధంగా నష్టపరిహారం చెల్లించాలని ఇవ్వడం జరిగింది. అసలు ఇంతమంది ఆ ఇన్స్టిట్యూట్ నుంచి అవ్వలేదు. అయినా కూడా ఇట్లా తప్పుడు ప్రకటనలు ఇచ్చినందుకు కన్జ్యూమర్ ప్రొటెక్షన్ కౌన్సిల్, అంటే సెంట్రల్ కన్జ్యూమర్ కమిషన్ ఢిల్లీ ఈ విధంగా తీర్పిచ్చింది. ఈ ఈ కమిషనర్, చీఫ్ కమిషనర్ నిధి ఖారే, కమిషనర్ అనుపమ్ మిశ్రాతో కూడిన బెంచి ఈ విధంగా వ్యాపార ప్రకటనలు తప్పుగా ఇచ్చినందుకు నష్టపరిహారం చెల్లించాలని తీర్పు ఇవ్వడం జరిగింది.